భక్తులందరూ హరే కృష్ణ. శ్రీ రామానుజుల వారి చరితామృతం ఈరోజు 13వ భాగం చెప్పుకుంటాం. ఇప్పటి వరకు కూడా 12 భాగాలు చెప్పుకున్నాం. శ్రీ రామానుజుడు ఇక విద్యాలయం నుండి వచ్చేశారు. ఇక రెండోసారి ఆ యొక్క విద్యాలయం ముఖం కూడా చూడలేదు. శాశ్వతంగా ఆ విద్యాలయంకు ఇక వెళ్ళకూడదు అని నిర్ణయించుకొని వచ్చేశారు. యాదవ ప్రకాశులే అన్నారు, సరే నీకు నా పాఠాలు నచ్చకపోతే నువ్వు వెళ్ళిపో ఇక్కడ నుంచి, నేను చెప్పే పాఠాలు నీకు నచ్చటం లేదు అయితే వెళ్ళిపో, నాకంటే నీకు బాగా ఎక్కువగా తెలుసు కదా, అలాంటప్పుడు ఇంట్లోనే కూర్చొని చదువుకో సొంతంగా, నువ్వు రావాల్సిన అవసరం లేదు, వెళ్ళిపో అని యాదవ ప్రకాశులు వారు అన్నారు. రామానుజుడు కూడా మనసులో అనుకున్నారు, సరే మంచిదే అయింది, స్వయంగా ఉపాధ్యాయుడే అధ్యాపకుడే అంటున్నారు నువ్వు వెళ్ళిపోమని, అయితే మంచిది. నాకెప్పటి నుంచో అనిపిస్తుంది, అరే రే ఇక్కడ అద్వైత సిద్ధాంతం తప్ప ఇంకేం లేదు ఇక్కడ. నిజానికి భగవంతుడి యొక్క స్వరూపం సత్ చిత్ ఆనంద స్వరూపాన్ని అంగీకరించడం లేదు, వీరు నిరాకార బ్రహ్మాన్ని అంగీకరిస్తున్నారు. కనుక సచ్చిదానంద స్వరూపుడైన భగవంతుడిని అంగీకరించని చోట నేనెందుకు ఉంటాను ఇక్కడ? నిజానికి రామానుజుడు కూడా ఇష్టం లేదు, కానీ సరే ఏదో విధంగా విద్యాభ్యాసం చేయడానికి ఏదో ఒక విద్యాలయానికి వెళ్ళాలి తప్పదు. అప్పుడు ఆ రోజుల్లో కాంచీపురంలో యాదవ ప్రకాశులు వారు నడిపించే విద్యాలయము గొప్ప విద్యాలయం. ఆ రోజుల్లో అంత పెద్ద విద్యాలయం ఇంకెక్కడా లేదు. వేల మంది మొత్తం భరతవర్షంలో నుండి అందరూ వెళ్ళి అక్కడే చదువుకునేవారు. సరే ఏదో విధంగా మొత్తానికి మంచిదైపోయింది. ఇంకొక విషయం, యామునాచార్యులు ప్రతిసారి ప్రార్థించేవారు వరదరాజస్వామిని. ఏదో విధంగా రామానుజుడు ఈ యొక్క అద్వైత సిద్ధాంతం ప్రదర్శించే ఈ యాదవ ప్రకాశులు అలాగే ఈ విద్యార్థులు వీరి సాంగత్యం నుండి బయటపడితేనే ఇంకా వైష్ణవ సిద్ధాంతాన్ని ఇంకా ఎక్కువగా ప్రచారం చేయగలడు అని యామునాచార్యులు ప్రతిసారి కూడా వరదరాజస్వామిని ప్రార్థించేవారు. భక్తుడు ప్రార్థిస్తే భగవంతుడు తొందరగా వింటారు. సరే ఆ సమయం ఆసనమైంది. అప్పుడు ఇక యాదవ ప్రకాశులు వారు అన్నారు, వెళ్ళిపో అని అన్నారు. అక్కడ ప్రణామం చేసేసి రామానుజుడు, సరే స్వామి మీ యొక్క దయ వలన ఇంటి దగ్గర కూర్చొని నేను చదువుకుంటాను అని చెప్పి ప్రణామం చేసి వెళ్ళిపోయారు. ఇక రెండోసారి మళ్ళీ విద్యాలయం ముఖమే చూడలేదు. ఇప్పుడు కాంచీపూర్ణుడికి విషయం తెలిసింది, అరే రే రామానుజుడు ఇక విద్యాలయం వెళ్ళడం లేదు, ఇంట్లోనే ఉన్నారా, అయితే కలవడానికి అవకాశం ఉంది అని చెప్పి ఒకసారి కాంచీపూర్ణుడు రామానుజుడు ఇంటికి వచ్చారు. రాగానే రామానుజాచార్యుడు కాంచీపూర్ణుడికి సాష్టాంగ ప్రణామం చేశారు, ఉచితమైన ఆసనం ఇచ్చారు. ఇద్దరు కూర్చున్నారు ఎదురెదురుగా.
ఇలా మీరు విద్యాలయం వెళ్ళడం లేదు అని నేను విన్నాను, అందుకే నేను వచ్చాను. అప్పుడు రామానుజుడు అన్నారు, అవును స్వామి, నిజానికి మీకు తెలియని విషయం ఏముంది, అక్కడ అద్వైత సిద్ధాంతం చెప్తున్నారు. నిజానికి వైష్ణవ సిద్ధాంతం ప్రకారం భగవంతుడికి సత్చిదానంద స్వరూపుడు కనుక భగవంతుని యొక్క రూపాన్ని అంగీకరించని అక్కడ నేను ఇక వెళ్ళాలని అనుకోవడం లేదు. అప్పుడు కాంచీపూర్ణుడు అన్నారు, మంచిదైంది, సరే ఇంటి దగ్గరే ఉండి మీరు చదువుకోండి, మీకు అన్ని విషయాలు కూడా తెలుసు కదా అని అన్నారు. అప్పుడు రామానుజుడు అన్నారు, స్వామి మీరు వరదరాజ స్వామి వారిని ఎంతో భక్తితోటి రోజంతా సేవిస్తున్నారు, సరే ఇక నుండి మీరే నా యొక్క గురువులు, మీరే నాకు ఏదో విధంగా నేను ఇక ఏం చేయాలి ఇప్పుడు అంటూ ఉపదేశం ఇవ్వమని రామానుజుడు సాష్టాంగ ప్రణామం చేసి అడుగుతున్నాడు. అప్పుడు కాంచీపూర్ణుడు అంటున్నారు, అరేరే నేను ఎవరినో తెలుసా, ఒక శూద్రుణ్ణి, తక్కువ జాతిలో జన్మించాను. ఇంకొక విషయం, నాకు శాస్త్రాల విషయం అస్సలు తెలియదు, నేను అసలు చదువుకోలేదు. ఏదో రోజు వస్తున్నాను, వరదరాజస్వామిని దర్శించి నేను చేయగలిగిన సేవ చేస్తున్నాను. నాకు దారిలో కనిపించే ఆయా సీజన్లకి చెందిన పండ్లు, రకరకాల పండ్లు లభిస్తున్నాయి. ఏ సీజన్లో ఏ పండ్లు లభిస్తే ఆ పండ్లు తీసుకొచ్చి స్వామికి సమర్పిస్తున్నాను. ఆ పుష్పాలతోటి పూలమాల తయారు చేస్తున్నాను, స్వామికి ఇస్తున్నాను. కాస్త బయట వేడిగా ఉంటే స్వామికి కాస్త వింజారామం విసనకర్రతోటి వీస్తున్నాను. బయట కాస్త చల్లగా చలి వాతావరణం ఉంటే స్వామికి వెచ్చదనం కోసం స్వామి ఎదురుగా చిన్నగా చలిమంట వేసి స్వామికి వెచ్చదనం ఇస్తున్నాను. ఇటువంటి సరళమైన చిన్న చిన్న పనులు నేను చేస్తున్నాను. నిజానికి శాస్త్రాల యొక్క జ్ఞానం నాకు తెలియదు అని అన్నారు కాంచీపురుడు. అప్పుడు రామానుజుడు అంటున్నారు, స్వామి నిజానికి మీ యొక్క సరళమైన భక్తితోటే వరదరాజ స్వామిని సైతం మీరు వశపరుచుకున్నారు. వరదరాజ స్వామి స్వయంగా మీతోటి మాట్లాడుతున్నారు. ఇక ఇంతకంటే ఇంకేం కావాలి జ్ఞానం? కనుక దయచేసి మీరు ఏదో ఒక ఉపదేశం నాకు ఇవ్వండి, ఇక మీరే నా గురువులు అంటూ రామానుజుడు. లేదు లేదు, నేను శూద్రుణ్ణి, నేను గురువుని ఎప్పటికీ కాను. సరే నాకు తెలిసిన ఒక చిన్న సేవ చెప్తాను, మీరు చేస్తారా అని అన్నారు కాంచీపురుడు. మీరు ఏం చెప్పినా చేస్తాను స్వామి, ఇక నేను విద్యాలయం వెళ్ళేది లేదు, ఇంటి దగ్గర కూర్చొని చదువుతాను, మీరు ఏ సేవ ఇస్తే ఆ సేవ చేస్తాను, దయచేసి ఏదో ఒక సేవ ఇవ్వండి. అప్పుడు కాంచీపూర్ణుడు అంటున్నారు, రామానుజ సరే ఒక సేవ చేయి, వరదరాజు స్వామి వారికి ప్రతిరోజు కూడా దిగుడు బావిలో నుంచి నీళ్లు తీసుకొని రావాలి. ఆ యొక్క నీళ్ళతోటి సేవ జరుగుతుంటుంది. పూజారికి ఇస్తే పూజారి ఆ యొక్క తెచ్చిన నీళ్ళని సేవలో పెడతారు. మీరు చేయాల్సిన పని అంతా రోజంతా కూడా ఎప్పుడు నీళ్ళు కావాలంటే అప్పుడు నీళ్ళు తీసుకొని వచ్చి వరదరాజస్వామికి ఎన్ని నీళ్ళు కావాలంటే, ఎన్ని బిందెలు నీళ్ళు కావాలంటే అన్ని బిందెలు తీసుకొచ్చి వరదరాజస్వామి సేవలు నియుక్తం చేయండి అంటూ అన్నారు. రామానుజుడు అత్యంత ఆనందపడిపోయారు. అబ్బా, స్వామివారి సేవ లభించింది నాకు. స్వామివారి సేవ సర్వోపరి, స్వామివారి సేవ లభిస్తే ఇంకేం కావాలి. రామానుజుడు ఆ రోజు నుంచి వెళ్ళిపోయారు దిగుడుబాయి. ఏ దిగుడుబాయి దగ్గర అయితే లక్ష్మీనారాయణులు ఆయనతోటి ఆయనకి దారి చూపించారు, కాంచీపురం తీసుకొచ్చారు, ఆ దిగుడు బావి దగ్గరికి వెళ్ళాడు రామానుజుడు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, స్వయంగా లక్ష్మీనారాయణులే కేవలం ఒకే ఒక రాత్రిలో రామానుజుడిని తీసుకొచ్చి కాంచీపురం పొలిమేరులో దిగుడుబాయి ఉంది, అక్కడే తీసుకొచ్చారు. ఎక్కడ దక్షిణ భారతం, ఎక్కడ ఉత్తర భారతం, ఎక్కడ అక్కడి నుంచి ఒకే ఒక రాత్రిలో ఇలా రామానుజుడు ఇలా పడుకున్నాడు. తెల్లవారేసరికి కాంచీపురం పొలిమేరలో ఉన్నాడు. బయలుదేరడానికి వెళ్ళడానికి ఎన్నో రోజులు పట్టింది, ఒక రాత్రిలోనే వచ్చేసాడు. అప్పుడు రామానుజుడికి అర్థమైపోయింది, స్వయంగా లక్ష్మీనారాయణలే వేటగాళ్ళ దంపతుల రూపంలో వచ్చారు. రామానుజుడికి విషయం తెలుసు. ఆ దిగుడు బావి దగ్గర నుంచి ప్రతిరోజు కూడా నీళ్ళు, ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు ఆ దిగుడు బావిలో దిగడం, నీళ్లు తీసుకోవడం, వరదరాజస్వామి మందిరం దగ్గరికి చేర్చడం, ప్రతిసారి కూడా ప్రతిరోజు కూడా ఈ విధంగా వరదరాజస్వామి సేవలో మొట్టమొదటిసారిగా నియుక్తమయ్యాడు రామానుజుడు. ఇప్పటి వరకు కూడా 13 భాగాలు చెప్పుకున్నామండి. ఇంకా 14 భాగం రేపు చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.